హాయ్, హలో, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈ రోజు మనం Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు చూద్దాం. కొత్త గద్దెలపై కొలువుదీరిన పగిడిద్దరాజు, గోవిందరాజు. పగిడిద్దరాజు సమ్మక్క భర్త అయితే గోవిందరాజు సారక్క భర్త. సమ్మక్క కూతురు సారక్క. సో ఇక్కడ మేడారం జాతర స్టార్ట్ అయింది. మేడారంలో స్తంభాల పునఃప్రతిష్టాపన జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క కూడా పాల్గొన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ పాల్గొని తను మొక్కలు కూడా సమర్పించారు. ఈ జాతర ఆదివాసీల సాంప్రదాయం ప్రకారం నిర్వహిస్తుంటారు. సమ్మక్క, సారక్క, పగిడిద్దరాజు, గోవిందరాజు వీళ్ళంతా కాకతీయుల కాలంలో వీరమరణం పొందారు అంటూ కూడా ఒగ్గు కథలు, జానపదాల ద్వారా చెప్పుకుంటుంటారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే cm revanth reddy, సో స్థానిక ఎన్నికలు ముగిశాయి. ఈ నేపథ్యంలో చాలా వరకు congress మద్దతు తెలిపిన మద్దతుదారులే గెలిచినట్టు తెలుస్తుంది స్థానిక ఎన్నికల్లో. ఈ నేపథ్యంలో కోస్గి పట్టణంలో సర్పంచ్ల ఆశీర్వాద సభలో cm revanth reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా తను మాట్లాడుతూ కల్వకుంట్ల కుటుంబానికి అధికారం దక్కనివ్వను అంటూ కూడా తను ప్రస్తావించారు. సో చూద్దాం. కొడంగల్ సాక్షిగా ఇదే నా శపథం అంటూ కూడా తను శపథం చేశారు. 2/3 మెజార్టీతో మళ్లీ అధికారం మాదే అంటూ మరియు brs కేసీఆర్ చరిత్ర ఇక ఖతం అంటూ తను తెలిపారు. జూబ్లీహిల్స్ లో పంచాయతీల్లో పాతరేశాం, మీరు తోలు తీస్తే మా సర్పంచులు చీరి చింతకు కట్టి చింతమడకకు పంపిస్తారు అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. 10 ఏళ్లు పాలమూరును ఎండగొట్టాడు, ఇప్పుడు సోయి తప్పి మాట్లాడుతుండు అంటూ కూడా తను మాట్లాడారు. సో రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే పాస్పోర్ట్ బ్రోకర్ దందా కాదు, పొంకణాలు కొట్టొద్దు, అసెంబ్లీకి రా అక్కడ తేల్చుకుందాం అంటూ కూడా సవాల్ విసిరారు. చెల్లి ప్రశ్నలకు సమాధానం చెప్పలేని కేటీఆర్ సవాల్ విసురుతాడా అంటూ కూడా ప్రశ్నించాడు. లాగులో తొండలు విడిచి కొడతా బిడ్డ అంటూ కూడా cm revanth reddy వార్నింగ్ ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎన్నికలు ముగిశాయి, ఇక రాజకీయాలు లేవు, గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయండి అంటూ కూడా అధికారులకు సూచించారు. చిన్న పంచాయతీలకు 5 లక్షలు, మేజర్ పంచాయతీలకు 10 లక్షలు ఎస్డిఎఫ్ నిధులు అందించనున్నట్టు తెలిపారు. వివక్ష చూపితే అభివృద్ధికే ఆటంకం అంటూ తెలిపారు. సో దేశంలోనే కొడంగల్ను ఆదర్శంగా తీర్చిదిద్దుకుందామంటూ కోస్గి పట్టణంలోని సర్పంచ్ల ఆశీర్వాద సభలో cm revanth reddy మాట్లాడారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పార్టీ ఫిరాయింపుల విషయంలో congress లోనే ఉన్న మిగిలిన వారి సంగతి నాకు తెలీదు అంటూ కూడా ఇక్కడ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టం చేశారు. మా పార్టీతోనే ఎంఐఎం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 300 డివిజన్లో గెలుస్తామంటూ తను తెలిపారు. సో మరో ఉప ఎన్నిక పక్కా అంటూ కూడా జోరుగా ప్రచారం చేస్తున్నారు.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే నిర్లక్ష్యాన్ని సహించం, ప్రతి పథకం అర్హులందరికీ అందాలి అంటూ కూడా deputy cm bhatti vikramarka తెలిపారు. ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే మా లక్ష్యం అంటూ తెలిపారు. మన బిడ్డలే రాష్ట్ర భవిష్యత్తుకు పెట్టుబడి అంటూ కూడా తను సూచించారు. సారొస్తారా అసెంబ్లీకి కేసీఆర్ రాకపై ఆసక్తి నెలకొంది. ఎల్లుండి నుంచి శీతాకాల సమావేశాలు, ఈ నెల 27 నుంచి రాష్ట్ర అసెంబ్లీ శీతాకాల సమావేశాలు స్టార్ట్ కానున్నాయి. ఇప్పటి వరకు తను ఆ ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. సో ఇప్పటి వరకు congress ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ తను ఇంతవరకు బడ్జెట్ సమావేశాలకు మాత్రమే తను అసెంబ్లీకి వచ్చారు. దీనిపై పదే పదే cm revanth reddy సవాల్ విసురుతున్నా కూడా ఇప్పుడు కేసీఆర్ మాత్రం ఫామ్ హౌస్ కి మాత్రమే పరిమితి అయ్యారు ఇప్పటి వరకు. మరి ఇప్పుడు అసెంబ్లీకి వస్తారా లేదా అన్నది చూడాలి. సో ఇప్పుడు మనం రాష్ట్రీయ వార్తలు చూసుకున్నట్టయితే శాటిలైట్ బాహుబలి సరికొత్త రికార్డు సృష్టించింది. LVM3 M6 rocket ప్రయోగం విజయవంతమైంది. అమెరికాకు చెందిన 6000 కిలోల భారీ శాటిలైట్ కక్షలోకి బ్లూబర్డ్ బ్లాక్ 2 ప్రవేశం. దీనిపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఇది టెక్స్ట్ బుక్ లాంచ్ అంటూ కూడా చైర్మన్ నారాయణ్ తెలిపారు. బెంగళూరు అంకుల్స్ కి యువతి షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సొసైటీ వాసుల మోరల్ పోలీసింగ్. అర్ధరాత్రి అమ్మాయి ప్లాట్ లోకి వెళ్లి గొడవ చేశారు. తానే యజమాని అని చెబుతున్నా వదలని వైనం. ఒక్కొక్కరికి 20,000 జరిమానా వేసిన సొసైటీ బోర్డు. దీంతో కోర్టుకెక్కిన యువతి 62 లక్షలకు పరువు నష్టం దావా వేసినట్టు తెలుస్తుంది. సో ఇవండి ఈ రోజు Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.